జై భీమ్, జై మూల్ నివాసి. పలకండి. మూల్ నివాసి అనేది కొత్త పదం అందరికీ, అయినా పలకండి. జై మూల్ నివాసి. మూల్ నివాసి అంటే ఈ దేశ భూమిపుత్రులమని అర్థం. నాకు ఒక్కటే నిమిషం ఇచ్చారు, సో నేను ఆ ఒక్క నిమిషం ఈ అతిరథ మహారథులు ఉన్న సభలో ఒక్క నిమిషం దొరకడం కూడా అదృష్టంగా భావిస్తున్నా. అధ్యక్షుల వారు పదే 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 గుర్తు చేస్తున్నారు కాబట్టి సమయం వృధా కాకుండా ఈ జాక్కి పనికొచ్చే అవసరమైన సూచనలు మాత్రమే చేయవలసిందిగా వారు పదే పదే గుర్తు చేస్తున్నారు కాబట్టి నేను అవే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడికి చేరిన వాళ్ళంతా కూడా వివిధ బ్యానర్ల పైన ఎన్నో సంవత్సరాల తరబడి ఫూలే అంబేద్కరిజం పైన, సామాజిక సమస్యల పైన పోరాటం చేస్తున్నారు. నేను చెప్పితేనే తెలుసుకునే స్థితిలో లేరు, అందరికీ బేసిక్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇక్కడ ఈరోజు మనం తీర్మానించుకోవాల్సిన అంశాలు ఏంటంటే, వెనకబడిన అంటే వెనకబడిన జాతులు ఎందుకు వెనకబడ్డాయి, ఎవరు వెనక్కి నెట్టారు? ఫస్ట్ ఐడెంటిఫై చేయాల్సింది మనల్ని వెనకకు నెట్టిన మన శత్రువుని ఐడెంటిఫై చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఎనిమీ ఐడెంటిటీ అనేది ఫస్ట్ స్టెప్. తర్వాత బాబాసాహెబ్ రాజ్యాంగం రాసేటప్పుడు